నమస్తే, welcome to our channel. నేను నరేష్. ముఖ్యంగా ఎన్నికలు చూస్తూ ఉంటాం. ఎన్నికలు అయిన తర్వాత ఎన్నికల ముందు ఏం మాట్లాడారు, ఒక రాజకీయ నాయకుడు ఇంకో రాజకీయ నాయకుడిపై, ఒక పార్టీ నాయకుడు ఇంకొక పార్టీ నాయకుడిపై ఏం మాట్లాడాడు, అవన్నీ కూడా కొన్ని కొన్ని మేమ్స్, కొన్ని వీడియోస్ వైరల్ అవుతూ ఉంటాయి. కానీ ఇక్కడ అలాంటివి ఏమీ కాలేదు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల తర్వాత ఫలితాలు కూడా వచ్చేస్తే ముఖ్యమంత్రి గారు revanth reddy ప్రమాణ స్వీకారం చేశారు. కానీ మాజీ ముఖ్యమంత్రి kcr గారిని yeshodha హాస్పిటల్లో పరామర్శించడానికి వెళ్ళినటువంటి revanth reddy అక్కడికి వెళ్ళి అక్కడ బెడ్ పైన ఉంది పెద్ద ఆయన, ఒక మాజీ ముఖ్యమంత్రి, వయసులో తనకంటే పదిహేను ఇరవై సంవత్సరాలు పెద్ద ఆయన కాబట్టి ఆయన నమస్కారం పెట్టారు. కానీ ఈ నమస్కారాన్ని ఉపయోగిస్తూ కొంతమంది బీఆర్ఎస్ నాయకులు కొన్ని ట్వీట్లు కానీ కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. ముఖ్యంగా ponnala lakshmayya, పీసీసీ మాజీ అధ్యక్షుడు, ఆయన రీసెంట్గా ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆయన వాట్సాప్లో స్టేటస్ పెట్టుకుంటూ revanth reddy ఇలా kcr గారితో అన్నట్లుగా, సార్ నన్ను ఒక సంవత్సరం వరకు ముఖ్యమంత్రిగా ఉండనివ్వండి, రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, ప్లీజ్ సార్ నేను అని చెప్పేసి ఆయన ఒక స్టేటస్ని అయితే revanth reddy దండం పెడుతున్న ఫోటో పెట్టుకొని కింద ఆ మ్యాటర్తో ఆయన స్టేటస్ పెట్టుకున్నారు. అయితే revanth reddy ఏమన్నాడు ఎన్నికలకు ముందు ponnala lakshmayyaపై అంటే, అంటే ఆయన చచ్చే టైం దగ్గరకు వచ్చినప్పటికీ కూడా ఇంకా పార్టీ మారే అవకా అవకాశం, పార్టీ మారే అవసరం నీకు ఎందుకు వచ్చింది అని చెప్పి revanth reddy మాట్లాడారు. ఒక బీసీ నాయకుడిపై ఈ విధంగా మాట్లాడతారని చెప్పేసి చాలామంది మాట్లాడారు. దానికి ponnala lakshmayya కూడా కౌంటర్ ఇచ్చారు. కాకపోతే అక్కడ revanth reddy కూడా అలా మాట్లాడాల్సి ఉండాల్సింది కాదు. కాకపోతే revanth రెడ్డిది దూకుడు స్వభావం. కేవలం ponnala lakshmayya అనే కాదు, ఇక్కడ బీసీ అనే ఉద్దేశం కూడా కాదు, ఈ రెడ్డి అయినా ఓసీ అయినా బీసీ అయినా ఎవరైనా revanth రెడ్డిది దూకుడు స్వభావం. ఆయన ఎవరికి భయపడే వ్యక్తిత్వం కాదు, ఎదుట ఎవరుంటే వాళ్ళని ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. గతంలో మనం చూస్తాం, kcr పిఏ అజిత్ రెడ్డిని కూడా లైవ్లో అక్కడ మాట్లాడి వేసుకున్నాడు. నీకు నీ యజమానికి ఉంటే అయిపోతుంది, నీకు యజమానికి ఇద్దరికి పడతాయి అనే విధంగా, అంటే ముఖ్యమంత్రిని కూడా చూడకుండా మాట్లాడిండు. అంటే దూకుడు స్వభావం revanth రెడ్డిది. అది మనసులో పెట్టుకొని ఈరోజు Ponnala Lakshmayya sir please sir one year వరకు నేను ముఖ్యమంత్రిగా నన్ను ఉండనివ్వండి అని చెప్పేసి revanth reddy kcr గారిని రిక్వెస్ట్ చేస్తున్నాడు. అది చెప్పడానికే ఆయన హాస్పిటల్కి వచ్చాడు అని చెప్పి ఆయన చేసిన ఏవైతే స్టేటస్ పెట్టినటువంటి స్టేటస్ ఇప్పుడు వైరల్గా మారింది.